అండి అందరికీ, మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా హీరో కార్తీ, తమిళ హీరో కార్తీ తిరుపతి లడ్డు మీద కొన్ని కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ మీద పవన్ కళ్యాణ్ గారు అయితే స్పందించారు. ఇప్పుడు ఆ విషయం అయితే మనం మాట్లాడుకుందాం. ముందు ఆ యొక్క ఆడియోని అయితే ఒకసారి మీరు వినండి.
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకొద్దు అది.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను, లడ్డు is a sensitive issue అని. Don't you ever say that. Don't ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word. One comment.
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు.
చూసారు కదా, ఈ యొక్క అంశంలో ఏంటంటే కార్తీ గారు ఒక ఆడియో రిలీజ్ ఫంక్షన్కి హాజరయ్యారు. ఆ ఫంక్షన్లో యాంకర్ లడ్డు గురించి కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అంటే లడ్డు సెన్సిటివ్ టాపిక్ కాబట్టి దీంట్లో నేను మాట్లాడదలుచుకోలేదని చెప్పేసి ఆయన పొలైట్గా దాన్ని తప్పించారనమాట. అంటే వాటి మీద కామెంట్ చేయకుండా తప్పించారు. అయితే రీసెంట్గా దీని మీద పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు అనమాట. పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యి లడ్డు మీద ఇట్లాంటి విమర్శలు చేయొద్దు, ఇట్లా లడ్డూని చులకనగా చూడొద్దు అని చెప్పేసి, అది ఎంతోమంది హిందువుల మనోభావాలకు సంబంధించింది అని చెప్పేసి ఆయన కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ యొక్క అంశంలో చాలామందికి మాత్రం కార్తీకి సపోర్ట్ వస్తుంది, అటు తెలుగు నుంచి కానీ తమిళ నుంచి కానీ. ఎందుకంటే కార్తీ ఆయన కావాలని ఇంటెన్షన్గా లడ్డు మ్యాటర్ తీసుకొచ్చి లడ్డు మీద కామెంట్స్ చేయాలని చెప్పేసి ఆయన అనుకోలేదు. యాంకర్ అడిగిన సందర్భంగా ఆయన మామూలుగా కామెంట్స్ అయితే చేశారు. పాపం ఆయన ఏమన్నారంటే సెన్సిటివ్ టాపిక్ కాబట్టి మనం మాట్లాడకూడదు, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆయన చాలా పొలైట్గా రిక్వెస్ట్ని తప్పించారనమాట. అయితే ఇలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇట్లా అంటే ఒక సాటి యాక్టర్ మినిమం ఆ కామెంట్స్ అట్లా అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో పాచిపోయిన లడ్డూలు, ఆ లడ్డూలు ఈ లడ్డూలు, కేంద్రం పాచిపోయిన లడ్డూలు ఇచ్చిందని చెప్పేసి ఆయన రకరకాలుగా కొన్ని వర్డ్స్ యూజ్ చేశారు. అట్లా అనుకుంటే మరి అప్పుడు తిరుపతి లడ్డు గుర్తు రాలేదా? మరి ఇప్పుడు అసలు ఆయన ఎలాంటి సందర్భం లేదు, ఆయన ఇన్వాల్వ్ కాలేదు, కార్తీ గారు ఎలాంటి తప్పు లేదు, ఇలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందిస్తున్నారనే ఒక వివాదం అయితే పెద్ద ఎత్తున వచ్చిందనమాట. అంటే ఈ యొక్క అంశంలో ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కాకుండా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఎక్కువ కార్తీక్ అయితే సపోర్ట్ అయితే వస్తూ ఉంది. మీరు ఎవరు సపోర్ట్ చేస్తారో చెప్పండి మరి దీని యొక్క అంశం.